Audio Jungle. Audio Jungle.
చక్కటి సాంప్రదాయమైన బతుకమ్మ పాటలు. కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవలో నా పోసి ఉయ్యాలో, కడుగుతున్నది పప్పు ఉయ్యాలో, కడవలోన పోసి ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, అప్పుడే వచ్చెను ఉయ్యాలో, ఆమె పెద్దన్న ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో, కాళ్ళకు నిలిచి ఉయ్యాలో, కన్నీళ్లు తీసింది ఉయ్యాలో, ఎందుకు సెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మా ఉయ్యాలో, ఎందుకు సెల్లెలా ఉయ్యాలో, ఏమి కష్టాలమ్మా ఉయ్యాలో, తుడుచుకో కన్నీళ్లు ఉయ్యాలో, ముడుచుకో కురులమ్మ ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిపోదామమ్మా ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో, వెళ్ళిపోదామమ్మా ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, చేరి మీ వారితో ఉయ్యాలో, చెప్పిరా పోవమ్మ ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనకమహాలక్ష్మి ఉయ్యాలో, కలవారి కోడలు ఉయ్యాలో కనక మహాలక్ష్మి ఉయ్యాలో, పట్టమంచం మీద ఉయ్యాలో పవలించిన మామ ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అత్త నడుగు ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అత్త నడుగు ఉయ్యాలో, అరుగుల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, అరుగుల కూసున్న ఉయ్యాలో ఓ అత్తగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ బావ నడుగు ఉయ్యాలో, భారతం చదివేటి ఉయ్యాలో, బావా పెద్ద బావా ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో, మమ్ము పంపుతారా ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో, మీ అక్క నడుగు ఉయ్యాలో, వంటశాలలో ఉన్న ఉయ్యాలో ఓ అక్కగారు ఉయ్యాలో, మాయన్నలొచ్చిరి ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో.
మీ అక్క నడుగు ఉయ్యాలో వంటశాలలో ఉన్న ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో మాయన్నలొచ్చిరి ఉయ్యాలో, ఓ అక్కగారు ఉయ్యాలో మాయన్నలొచ్చిరి ఉయ్యాలో, నేనెరగ నేనెరగ ఉయ్యాలో నీ భర్తనే అడుగు ఉయ్యాలో, రచ్చలో కూర్చున్న ఉయ్యాలో రాజేంద్ర భోగి ఉయ్యాలో, ఓయయ్య మా అన్నలొచ్చిరి ఉయ్యాలో మమ్ము పంపుతారా ఉయ్యాలో, కట్టుకో సీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, కట్టుకో సీరలు ఉయ్యాలో పెట్టుకో సొమ్ములు ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, ఎత్తుకో బిడ్డను ఉయ్యాలో వెళ్ళిరా ఊరికి ఉయ్యాలో, పుట్టింటికి నీవు ఉయ్యాలో శుభముగా పోయిరా ఉయ్యాలో, పుట్టింటికి నీవు ఉయ్యాలో శుభముగా పోయిరా ఉయ్యాలో, మెట్టింటికి నీవు ఉయ్యాలో క్షేమంగా మళ్ళీ తిరిగిరా ఉయ్యాలో, మెట్టింటికి నీవు ఉయ్యాలో క్షేమంగా తిరిగి మళ్ళీ రా ఉయ్యాలో.
ఒకేసి ఎలక పండు గౌరమ్మ చక్కటి సాంప్రదాయపు బతుకమ్మ పాటలు. ఒకేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దోరా పండే గౌరమ్మ. ఒకేసి ఎలక పండే గౌరమ్మ దూరాన దోరా పండే గౌరమ్మ. దూరాన దొరలైరి గౌరమ్మ పట్నాన పంక్తులైరి గౌరమ్మ. దూరాన దొరలైరి గౌరమ్మ పట్నాన పంక్తులైరి గౌరమ్మ. అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ. అది చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరి గౌరమ్మ. ఏడు మేడలెక్కి ఎత్తులు దాటంగా పత్తులు తీయంగా ఎదురు కొలయంగా దొంగలెవరో దోసిరి గౌరమ్మ బంగారు గుండ్లు వనమే గౌరమ్మ. దొంగలెవరో దోసిరి గౌరమ్మ బంగారు గుండ్లు వనమే గౌరమ్మ. ఒకేసి ఎలక పండు గౌరమ్మ దూరాన దూరా పండు గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ. భారతీదేవై బ్రహ్మకు ఇల్లాలువై పార్వతీదేవివై పరమేశ్వరుని రాణివై. భారతీదేవి వై బ్రహ్మకు ఇల్లాలువై పార్వతీదేవి వై పరమేశ్వరుని రాణివై.
పర్గ శ్రీలక్ష్మి why Gauramma, భార్య వైతివి హరికిన్ గౌరమ్మ. ఒకేసి ఎలక పండు గౌరమ్మ, దూరాన దొర పండే గౌరమ్మ. ఎన్నెన్ని రూపాలు ఏడేడు లోకాలు, ఎన్నెన్ని రూపాలు ఏడేడు లోకాలు, ఉన్న జనులకు కోరికలన్నీ సమకూర్చంగా. కన్న తల్లి వైతివి గౌరమ్మ, కామధేను వైతివి గౌరమ్మ. కన్న తల్లి వైతివి గౌరమ్మ, కామధేను వైతివి గౌరమ్మ. ఒకేసి ఎలక పండే గౌరమ్మ, దూరాన దొర పండే గౌరమ్మ. ముక్కోటి దేవతలు సక్కని కాంతులతో మిలమిల మెరువంగా ఎక్కువ నిన్ను గూర్చి పెక్కు నోములే నోమితిమమ్మ. ఎక్కువగా నిన్నే తలచి పెక్కు నోములు నోమితిమమ్మ. ఒకేసి ఎలక పండే గౌరమ్మ, దూరాన దొర పండే గౌరమ్మ. ముక్కోటి దేవతలందరూ సక్కంగా నిన్ను కొలుతురే తల్లి. ఎక్కువగా నిన్నే కోరి కొలచి తినమ్మా, పెక్కు నోములు నోమి తినమ్మా. ఎక్కువగా నిన్నే కొలచి తినమ్మా గౌరమ్మ, ఈ లోకము నుండి గౌరమ్మ చల్లంగా చూడమ్మా మమ్ము గౌరమ్మ. ఒకేసి ఎలక పండే గౌరమ్మ, దూరాన దొర పండే గౌరమ్మ. మగువల పాలిట చల్లని తల్లివి నీవమ్మా, తమకింక ఈ లోకమున నిన్ను మించిన దేవత కలదా. క్షేమముగ పాలించగరావా గౌరమ్మ, కనుల పండుగేనమ్మా మా జీవితము, నీ చల్లని దీవెనలతో గౌరమ్మ, నీ చల్లని దీవెనలతో గౌరమ్మ. మగువల పాలిట మంగళదాయినివమ్మ గౌరమ్మ. ఒకే శీలక పండే గౌరమ్మ, దూరాన దూరా పండే గౌరమ్మ. వైకుంఠవాసిని ఉయ్యాలో, శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, చక్కటి బతుకమ్మ పాటలు. వైకుంఠవాసిని ఉయ్యాలో, శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో, అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో. వైకుంఠవాసిని ఉయ్యాలో, శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో, అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో.
అభయమునియవే ఉయ్యాలో ఆదిలక్ష్మీదేవి ఉయ్యాలో, ధాన్యమునియవే ఉయ్యాలో ధాన్యలక్ష్మీదేవి ఉయ్యాలో, ధైర్యమునియవే ఉయ్యాలో ధైర్యలక్ష్మీదేవి ఉయ్యాలో, సంపదనివ్వవే ఉయ్యాలో గజలక్ష్మీదేవి ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో, సంతానమియ్యవే ఉయ్యాలో వంశాన్ని నిలిపే ఉయ్యాలో సంతానలక్ష్మి ఉయ్యాలో, విజయమునియవే ఉయ్యాలో విజయలక్ష్మీదేవి ఉయ్యాలో, విద్యనియవే ఉయ్యాలో విద్యాలక్ష్మీదేవి ఉయ్యాలో, ధనమునియవే ఉయ్యాలో ధనలక్ష్మీదేవి ఉయ్యాలో, సౌభాగ్యమియ్యవే ఉయ్యాలో సౌభాగ్యలక్ష్మి ఉయ్యాలో, వరములానియవే ఉయ్యాలో వరలక్ష్మీదేవి ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో, భాగ్యమునియవే ఉయ్యాలో భాగ్యలక్ష్మీదేవి ఉయ్యాలో, గోవులనియవే ఉయ్యాలో గోలక్ష్మీదేవి ఉయ్యాలో, రాజ్యమునియవే ఉయ్యాలో రాజలక్ష్మీదేవి ఉయ్యాలో, గృహములనియవే ఉయ్యాలో గృహలక్ష్మీదేవి ఉయ్యాలో, నిత్యము పూజింతు ఉయ్యాలో నిత్యలక్ష్మీదేవి ఉయ్యాలో, స్థిరముగా నుండవే ఉయ్యాలో స్థిరలక్ష్మీదేవి ఉయ్యాలో, స్థిరముగా నుండవే ఉయ్యాలో స్థిరలక్ష్మీదేవి ఉయ్యాలో, అష్ట సంపదలనియవే ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి వై ఉయ్యాలో, అష్ట సంపదలనియవే ఉయ్యాలో అష్టలక్ష్మి వైదేవి ఉయ్యాలో, వైకుంఠవాసిని ఉయ్యాలో శ్రీలక్ష్మీదేవి ఉయ్యాలో, అందాల మా తల్లి ఉయ్యాలో అష్టలక్ష్మీదేవి ఉయ్యాలో, సిరులను సంపదలనీయవే ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో.
చినుకు చినుకు వాన ఉయ్యాలో చక్కటి బతుకమ్మ పాటలు. చినుకు చినుకు వాన ఉయ్యాలో చిత్తడి వాన ఉయ్యాలో, పోదాము చిత్తరి ఉయ్యాలో మూడు బాటల కాడికి ఉయ్యాలో, బాలలు బతుకమ్మ ఉయ్యాలో పండుగ నడిగిరి ఉయ్యాలో, పెద్దలకొచ్చింది ఉయ్యాలో పెత్రమావాస్య ఉయ్యాలో, చినుకు చినుకు వాన ఉయ్యాలో, చిత్తడి వాన ఉయ్యాలో, వజ్రాల వాకిట్ల ఉయ్యాలో, ముత్యాల ముగ్గులు ఉయ్యాలో, చిన్నంగా సన్నంగా ఉయ్యాలో, జల్లు కురువంగ ఉయ్యాలో, ఏ రాజు కురిపించే ఉయ్యాలో, ఏ రాజు కురిపించే ఉయ్యాలో, ఏడు గడియల్ల ఉయ్యాలో, బంగారు వానలు ఉయ్యాలో, బాలదరి మీద ఉయ్యాలో, అచ్చు మల్లెలు కురిసే ఉయ్యాలో, ఆలాద్రి మీద ఉయ్యాలో, సన్న మల్లెలు కురిసే ఉయ్యాలో, చెన్నయ్య మీద ఉయ్యాలో, బొడ్డు మల్లెలు కురిసే ఉయ్యాలో, భువనగిరి మీద ఉయ్యాలో, బంతి పూలు పూసే ఉయ్యాలో, వనమెల్ల కాసే ఉయ్యాలో, బంతి పువ్వు తోట ఉయ్యాలో.
చినుకు చినుకు వాన ఉయ్యాలో, చిత్తడి వాన ఉయ్యాలో, పోదాము చిత్తరి ఉయ్యాలో, మూడు బాటల కాడికి ఉయ్యాలో, బాలలు బతుకమ్మ ఉయ్యాలో, పండుగ నడిగిరి ఉయ్యాలో, పెద్దలకొచ్చింది ఉయ్యాలో, పెత్రమావాస్య ఉయ్యాలో. చినుకు చినుకు వాన ఉయ్యాలో, చిత్తడి వాన ఉయ్యాలో,
బంతి పూలు పూసే ఉయ్యాలో, వనమెల్ల కాసే ఉయ్యాలో, బంతి పువ్వు తోట ఉయ్యాలో, బతుకమ్మ పేర్చిరి ఉయ్యాలో, తంగేడు పూలు ఉయ్యాలో, తల్లి నిన్ను పేర్చి ఉయ్యాలో, కట్ల పూలు ఉయ్యాలో, కన్యలంత కూడి ఉయ్యాలో, పడుచులంత కూడి ఉయ్యాలో, పసిడి బతుకమ్మను ఉయ్యాలో, చిన్నారులంతా ఉయ్యాలో, చిట్టి బతుకమ్మను ఉయ్యాలో, భక్తితో పేర్చిరి ఉయ్యాలో. బంగారు బతుకమ్మ ఉయ్యాలో, ఆడబిడ్డలంతా ఉయ్యాలో, అత్తరు పన్నీరు ఉయ్యాలో, అత్త కోడళ్ళు ఉయ్యాలో, గద్వాలు చీరలు ఉయ్యాలో, తల్లి బిడ్డలంతా ఉయ్యాలో, సన్నంచు చీరలు ఉయ్యాలో, అక్క చెల్లెళ్ళు ఉయ్యాలో, పట్టంచు చీరలు ఉయ్యాలో, బయలెల్లినారు ఉయ్యాలో, బామలంతా కూడి ఉయ్యాలో, ఆలు బిడ్డ ఉయ్యాలో, కచ్చిరు కొచ్చిరి ఉయ్యాలో, ఆగమేఘాల మీద ఉయ్యాలో, వానదేవుడొచ్చే ఉయ్యాలో. చినుకు చినుకు వాన ఉయ్యాలో, చిత్తడి వాన ఉయ్యాలో, పోదామ చిత్తరి ఉయ్యాలో, మూడు బాటల కాడికి ఉయ్యాలో, బాలల బతుకమ్మ ఉయ్యాలో, పండుగ నడిగిరి ఉయ్యాలో, పెద్దలకొచ్చింది ఉయ్యాలో, పెత్రమావాస్య ఉయ్యాలో. చినుకు చినుకు వాన ఉయ్యాలో, చిత్తడి వాన ఉయ్యాలో.
చక్కటి సాంప్రదాయపు పల్లెటూరు బతుకమ్మ పాట. రామ రామ శ్రీరామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, హరి హరి ఆయే రామ ఉయ్యాలో, హరియో బ్రహ్మదేవ ఉయ్యాలో, హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదల రావు ఉయ్యాలో, శరణన్న వారికి ఉయ్యాలో, మరణంబు లేదు ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, ముందుగా నిన్ను తలుతూ ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, తర్వాత నిన్ను తలుతూ ఉయ్యాలో, తల్లిరో పెద్దమ్మ ఉయ్యాలో, ఆదిలో నిన్ను తలుతూ ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, హరి హరి ఆయే రామ ఉయ్యాలో, హరియో బ్రహ్మదేవ ఉయ్యాలో, హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదల రావు ఉయ్యాలో, శరణన్న వారికి ఉయ్యాలో, మరణంబు లేదు ఉయ్యాలో. తల్లిరో పెద్దమ్మ ఉయ్యాలో, ఆదిలో నిన్ను దల్తూ ఉయ్యాలో, ఐలోని మల్లన్న ఉయ్యాలో, కోరుత నిన్ను దల్తూ ఉయ్యాలో, కొమ్రెల్లి మల్లన్న ఉయ్యాలో, మారుగా నిన్ను దల్తూ ఉయ్యాలో, మా ఊరాల ఎల్లమ్మ ఉయ్యాలో, భోగాన నిన్ను దల్తూ ఉయ్యాలో, బొంతపల్లి ఈరన్న ఉయ్యాలో, శరణన్న వరంగల్లు ఉయ్యాలో, శంభుడ నిన్ను దల్తూ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే రామనంది ఉయ్యాలో. శరణన్న ఉయ్యాలో, ఓరుగల్లు భద్రకాళి ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, శ్రీరామ జయ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో. దేవి ఉయ్యాలో, మొక్కుదాని నిన్ను ఉయ్యాలో, బాధలలో నిన్ను దల్తూ ఉయ్యాలో, భద్రాద్రి రామన్న ఉయ్యాలో, గుండెల్లో నిన్ను దల్తూ ఉయ్యాలో, కొండగట్టు అంజన్న ఉయ్యాలో, ఎప్పుడు నిన్ను దల్తూ ఉయ్యాలో, వేములవాడ రాజన్న ఉయ్యాలో, ఎప్పుడు నిన్ను దల్తూ ఉయ్యాలో, వేములవాడ రాజన్న ఉయ్యాలో, యాదిలో నిన్ను దల్తూ ఉయ్యాలో, యాదగిరి నరసన్న ఉయ్యాలో, చింతల్ల మేము దల్తూ ఉయ్యాలో, సమ్మక్క సారక్క ఉయ్యాలో, కీర్తిగా నిన్ను దల్తూ ఉయ్యాలో, కీసరి రామన్న ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, కోదండ రామ ఉయ్యాలో, సీతారామ ఉయ్యాలో.
అందరినీ దల్చి ఉయ్యాలో గంగ నిన్ను మర్చిపోయే ఉయ్యాలో, గంగ నిన్ను తలవంది ఉయ్యాలో గడియైన నిలవాలేము ఉయ్యాలో, గంగ నిన్ను తలవంది ఉయ్యాలో గడియైన నిలవలేము ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో శ్రీరామ నంది ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో. రాగమెత్తరాదు ఉయ్యాలో హరి హరి ఆయవు రామ ఉయ్యాలో, హరియాయ బ్రహ్మదేవ ఉయ్యాలో, హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదలు రావు ఉయ్యాలో, శరణన్న వారికి ఉయ్యాలో, మరణంబు లేదు ఉయ్యాలో. రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.